Trends మనమైతే లైవ్ మధ్యలో ఆపేసినాం, పవర్ అయితే పోయింది. ఇంకా సండే కాబట్టి పిల్లలు ఇంటి ముందు బాగా అల్లరి అల్లరి క్రికెట్ ఆడుతుళ్ళు, అది కూడా మీకు వినిపిస్తుంది ఇప్పటికి కూడా. షటర్ ఓపెన్ చేయొచ్చు తీయచ్చు కదా అని అన్నారు, కానీ షటర్ ఓపెన్ చేస్తే వర్షం పడుతుంది, అదొక సౌండ్. మళ్ళీ ఇంకా ఇంకా మాది రోడ్డుకు ఉంటుంది కాబట్టి బాగా డిస్టర్బెన్స్ వస్తుంది. అందుకని షటర్ క్లోజ్ చేసి సండే రోజు మంచిగా లైవ్ వేసుకుందాం అనుకుంటే మధ్యలో పవర్ ఒకటి పోయింది, ఇంకా ఆపేయాల్సి వచ్చింది. ఇప్పుడే వచ్చింది కరెంటు, రాగానే నేనైతే స్టార్ట్ చేస్తున్నా. ఓకే, ఇంకా ఇవ్వండి లైట్ వెయిట్లో మంచి పట్టు లుక్ శారీసు, ప్యూర్ పట్టు అనే చెప్పను. అయితే ఇవి పట్టు లుక్ శారీస్ అండి, లైట్ వెయిట్లో ఉంటాయి మనకి. బనారసిలో లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీస్ అన్నట్టు. ఇవి మనకి నైన్ హండ్రెడ్ థౌజండ్ అట్లుండే ఆ శారీస్ అయితే మనకి ఇప్పుడు థౌజండ్కి టూ శారీస్, అంటే ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అన్నట్టు. ఓకే, సౌండ్ తక్కువ. తొందర తొందరగా లోకి వచ్చేస్తే నేను తొందర తొందరగా చూపిస్తా. మనం ఒక హాఫ్ అన్ అవర్లో క్లోజ్ చేద్దాం. ఓకే, ఎక్కువ టైం అయితే తీసుకోను, ఓన్లీ హాఫ్ అన్ అవర్లో క్లోజ్ చేసేద్దాం. హాఫ్ అన్ అవర్లో ఎంతమంది వస్తే అంతమందికి ఈ శారీస్ అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. తొందర తొందరగా చూపించేస్తా. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా జాయిన్ అయిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. సడన్గా నేను ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా లైవ్ అయితే స్టార్ట్ చేసిన. ఓకే, మీకు నో ప్రాబ్లం. లైవ్ తర్వాత కూడా చూసిన తర్వాత కూడా మీరు స్క్రీన్ షాట్ అయితే పెట్టవచ్చు. ఇంకా ఈ శారీస్ మనకు బ్రైడల్లో టిష్యూ ప బ్రైడల్ పట్టులో ఇంతకు ముందుకు ఈ శారీస్ మనకి ఇక్కడ ప్రైస్ కనిపిస్తుంది కదా, థౌజండ్కి ఒక శారీ అండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది ఈ శారీ అయితే. ఇప్పుడు మనకి థౌజండ్కి టూ శారీస్, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, శారీ ఓవరాల్గా వచ్చేసింది అనమాట. ఇంకా ఇది మా శారీ లేబల్ ఇదే ఉంటుంది కదా, స్టిక్కర్ ఇట్లయితే వేసి పెడతాం. కనిపిస్తుందో లేదో కరెక్ట్గా కనకదుర్గ శారీ సెంటర్ అని అయితే ఉంటుంది. మీకు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయాలనుకుంటే నాకు వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేయండి, నేను మీకు గూగుల్ లింక్ అయితే ఏమంటారు Google Google map link అయితే షేర్ చేస్తాను. ఓకే, కరెక్ట్గానే అన్నా. ఓకే అండి, ఇంకా ఆలస్యం ఎందుకు, తొందర తొందరగా యూజ్ చేయండి. ఇవి అయితే థౌజండ్కి టూ శారీసు. మీరు కొరియర్ చేసుకోవాలనుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ మీవే అండి. ఓకే, ఎంత షిప్పింగ్ అవుతే అంత నేను ట్రాకింగ్ ఐడి ఇస్తాను మీకు వెంటనే శారీస్ కొరియర్ చేసిన తర్వాత. లేదు మేము షాప్కి వచ్చి తీసుకుంటాం అనుకుంటే షాప్కి వచ్చి తీసుకోండి. ఇలాంటి ఇంకా మరిన్ని శారీస్ అయితే ఉన్నాయి. ఓన్లీ వెయ్యి రూపాయలకు రెండు చీరలు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తా. నేను ఇందాక ఫస్ట్ లైవ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఈ శారీ చూపించిన కదా, ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు అన్ని ఫ్యాన్సీ పట్టులోనే ఉన్నాయండి. ఒక్కొక్క శారీ ప్రైస్ వచ్చేసి thousand, twelve hundred, eleven hundred ఉన్న శారీస్ ఇప్పుడు మనకి హాఫ్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. శారీ మంచిగా దగ్గర నుంచి చూపిస్తా.
ఎంత మంచిగా కనిపించే శారీ అప్పుడు డల్ అయిపోయేసరికి నేను డిసప్పాయింట్ అయ్యి లైవ్ అయితే స్టాప్ చేసేసిన. ఓకే, ఇప్పుడైతే ఇంకా మనం ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం టైం తీసుకొని ఇంకా మనమైతే ఈ లైవ్ కంటిన్యూ చేద్దాం. ఈ శారీ అండి, శారీ పళ్ళు బ్లౌజ్ అయితే ఇట్లుంటుంది. ఇంకా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. శారీకి అయితే ఓన్లీ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అండి. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఎంత బాగున్నాయి కదా శారీస్, సూపర్గా ఉన్నాయి. మళ్ళీ ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్లో ఉంటుంది శారీ. కింద బార్డర్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. ఓన్లీ వెయ్యి రూపాయలకు రెండు చీరలండి. ఇంకా మీకు ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. ఇంకా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసి ఇప్పుడే వాట్సాప్ మెసేజ్ చేస్తే ఈ శారీస్ అయితే మీకు కొరియర్ చేసేస్తాం. ఓకే, కొరియర్ ఛార్జెస్ మీవే. మళ్ళీ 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 చెప్తున్నా, థౌజండ్కి టూ శారీసు, ఇంకా షిప్పింగ్ అనేది మీరే వేయాల్సి ఉంటుంది. ఓకే, ఇంకా ఇది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో సిల్వర్ వీవింగ్తో ఎలిఫెంట్ డిజైన్లో అయితే ఉంది. మధ్యలో కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది వచ్చింది. ఇంకా పళ్ళు బ్లౌజ్ అవైలబుల్ అండి. ఓన్లీ థౌజండ్ రూపీస్కి టూ శారీస్, పళ్ళు బ్లౌజ్. ఓకే, ఇంకా తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు నచ్చిన శారీస్ అయితే బుక్ చేసుకోండి. ఓకే, ఇది ఒక కలర్, మంచి సబ్బు కలర్ శారీకి మంచి ఇదైతే బార్డరు మనకి మెహందీ గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. ఇంకా పళ్ళు బ్లౌజ్ అయితే అవైలబుల్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి మంచి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో ఉంటుంది. బోటిక్ చిన్న చిన్న డిజైన్తో ఇట్లా అయితే వచ్చింది. శారీ కలర్లోనే పళ్ళు and blouse available. Only thousand రూపీస్కి టూ శారీస్ అండి. సింగిల్ శారీ ఇవ్వడం కుదరదు, మళ్ళీ టూ శారీస్ కంపల్సరీగా తీసుకోవాలి. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకే శారీ ఒకే మోడల్ లాగా కాకుండా మనకి ఇట్లా కలంకారీ డిజైన్లో కూడా ఫ్యాన్సీలో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఈ శారీ సేమ్ ప్రైస్లో ఉంది. కావాలనుకున్న వారు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి శారీస్ అయితే బుక్ చేసుకోండి. ఓకే, నేను నెంబర్ ఇవ్వలేదు అనుకుంటా, నెంబర్ ఇవ్వలేదు. ఓకే, నెంబర్ పెడతాను నేను. తొందరగా కరెంట్ వచ్చిందని సడన్గా స్టార్ట్ చేసేసిన, అసలు టైటిల్ కూడా ఏం పెట్టలేదు, నెంబర్ కూడా ఏం వేయలేదు, తర్వాత ఎడిట్ చేస్తా. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది పళ్ళు బ్లౌజ్ అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ థౌజండ్ రూపీస్కి టూ శారీస్. ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది.
నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక కలర్ ఆప్షన్, మంచి లైట్ వెయిట్ శారీస్, చూడడానికే బాగుంటాయి ఇవి. మనకి గద్వాల్ సిల్క్ లాగా ఉంటుంది శారీ వచ్చేసి, గద్వాల్ పట్టు కాదు, గద్వాల్ సిల్క్ అన్నమాట. లైట్ వెయిట్లో ఉంటుంది శారీ. మనకి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓన్లీ థౌజండ్ రూపీస్కి టూ శారీస్. ఇంకా కొన్ని మనకి క్యాట్లాగ్లో ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి. ఒకే రకం కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చూపిస్తున్నా. ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది శారీ, క్యాట్లాగ్ చూపిస్తున్నా. ఇంకా శారీ వచ్చేసి మనకి ఫ్లోరల్గా చాలా సాఫ్ట్ మెటీరియల్ ఇది. శారీ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్స్ కోసం అయితే సూపర్గా ఉంటాయి. ఇంకా వెస్ట్రన్ టాప్స్ కుట్టుకోవడానికి కూడా ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మనకి ఇలా సీ ఉల్టాలో ఇట్లా ఉంటుంది, సీదాలో ఇట్లా ఉంటుంది. ఓన్లీ థౌజండ్ రూపీస్కి టూ శారీస్, పళ్ళు బ్లౌజ్ అవైలబుల్. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఇంకా బ్లాక్లో ఎక్కువ ఉన్నాయి. బ్లాక్లో అయితే మనకి ఇప్పుడు శారీస్ ఎక్కువ ఉన్నాయి. బ్లాక్ లవర్స్ కూడా ఉంటారని నేను ఇందాక వీడియోలో చెప్పినా కదా, అట్లనే ఈ బ్లాక్ శారీస్ ఎవరు కావాలనుకున్నా తీసుకోండి. ఇది ఒక ఫ్యాన్సీలో అన్నట్టు, ఫ్యాన్సీలో బనారస్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఇంకా పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి ప్లెయిన్లో ఉంటుంది. Only thousand free shipping. ఇంకా నోటిఫికేషన్ లేకుండా నేనైతే ఒకటిన్నరకని చెప్పిన కదా, కరెంట్ అయితే మాకు ఇప్పుడే వచ్చిందండి. ఓన్లీ టెన్ మినిట్స్ అవుతుంది. అట్లనే నేను సడన్గా కరెంట్ రాగానే స్టార్ట్ చేసేసిన, ఇంకా టైటిల్ కూడా ఏం పెట్టకుండా వీడియో స్టార్ట్ చేసేసిన. పిల్లలు అల్లరి బాగా వస్తుంది బయట నుండి. సండే కాబట్టి ఇంకా వాళ్ళని మనం ఏం అనలేం. బయట షాప్ ముందే ఆడుకుంటున్నారు. ఇంకా షట్టర్ ఓపెన్ చేస్తే ఇంకా ఇంట్లో ఉన్నట్టే ఉంటుందని అందుకే క్లోజ్ చేసేసి వీడియో అయితే తీస్తున్నా. నెక్స్ట్ ఇది వచ్చేసి టిష్యూలో మంచి బార్డర్ వైజ్గా ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కింద పింక్ వచ్చింది కదా ఇట్లా చిన్నగా, పిల్లలు అల్లరైన పడుతుంది ఎక్కువ, వింటలేరు. టిష్యూ ఫ్యాన్సీలో ఈ శారీ వచ్చేసి మనకి బార్డర్లో ఇలా డిజైన్ అయితే వస్తుంది. కింద మనకి పింక్ వచ్చింది కదా, దీంట్లో పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ అయితే ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి మంచి పింక్లో ఉంటుంది. ఇట్లాగా పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓన్లీ థౌజండ్ రూపీస్కి two sarees all over India. మీరు ఎక్కడికైనా కొరియర్ చేసుకోవచ్చు. కొరియర్ ఛార్జెస్ అయితే మీదే. ఈ శారీస్కి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తలేను. ఓకే, ఇక నెక్స్ట్ వచ్చేసి మంచి రాయల్ బ్లూకి కడ్డి బార్డర్లో ఉంది. ఎల్లో కలర్ బార్డర్ అయితే ఉంది శారీకి. ఇంకా మనకి శారీ లుక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. Super combination. ఇది మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఉంటుంది. ఇట్లాగా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, ఎల్లో కలర్ పళ్ళు, ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇంకా నచ్చితే ఇట్లాగే స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఇంకా జాయిన్ అయిన వాళ్ళైతే స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది, డబల్ ట్యాప్ చేయండి. ఓకే, ఈ శారీలో మనకి టూ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. సేమ్ పీసులు, ఇంకొకటి ఇక్కడే ఇక్కడ ఉంటుంది. టూ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి సేమ్ శారీస్లో. Only thousand rupees free shipping. ఇది వచ్చేసి మనకి చిట్టినాయుడు పట్టు, అప్పట్లో బాగా ఫేమస్ ఉండే చిట్టినాయుడు పట్టులో వన్ శారీ అయితే మనకి ఇప్పుడు మనం ఆఫర్లో పెడుతున్నాం. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఓన్లీ థౌజండ్ రూపీస్కి టూ శారీసు. ఇంకా మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ, ఇది కూడా ఫ్యాన్సీలో ఉంది. మనకి హాఫ్ శారీస్ కోసం అయితే సూపర్గా ఉంటుంది. బార్డర్ చూసి ఎంత పెద్దగా వచ్చిందో. మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇట్లా పళ్ళు blouse. Only thousand rupees. Two sarees తీసుకోవాలి కంపల్సరీగా. టూ శారీస్ తీసుకుంటే ఇవైతే ఆఫర్ ప్రైస్లో వస్తాయి. వెయ్యి రూపాయలకి రెండు చీరలు. ఓకే, నెక్స్ట్ దీంట్లోనే మనకి ఇంకొక కలర్ ఉంది, చిలకపచ్చ కలర్కి పింక్ బార్డర్. ఇది ఒక శారీ. ఓన్లీ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అండి. నచ్చితే కనుక ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా లైక్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ బంపర్ ఆఫర్ అండి. ఇది చాలా మంచి కలెక్షన్. మనకి ఒక్కొక్క శారీ ఇదైతే ట్వెల్వ్ ఫిఫ్టీ ఉండే, ఇప్పుడు మనకి థౌజండ్లో టూ శారీస్ అంటే అసలు ఒక్కటి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అంతే. కానీ ఒక శారీ ఇవ్వడం అయితే కుదరదు, మళ్ళీ టూ శారీస్ కంపల్సరీగా తీసుకోవాలి. ఓన్లీ థౌజండ్ రూపీస్కి టూ శారీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటండి. ఈ శారీ కూడా మనకి ఇక్కడ ఉంటుంది, ఇక్కడ చిన్న బార్డర్ ఉంటుంది. శారీ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి రామా గ్రీన్కి పింక్కి రామా గ్రీన్ అయితే వచ్చింది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు నచ్చిన శారీ అయితే బుక్ చేసుకోండి. ఓకే, ఇంకా ఇప్పుడు జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ అయిన తర్వాత మీరు వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి శారీస్ అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూకి pink. Bhavvi lucky vlogs, hi hi రా. ఓకే, ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది. తప్పకుండా మీరు శారీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి శారీస్ అయితే బుక్ చేసుకోండి. శారీ పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. పళ్ళు వచ్చేసి మనకి మంచి పింక్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి బ్రోకెట్ బ్లౌజ్ అయితే ఉంటుంది ఇట్లాగా. ఓన్లీ థౌజండ్కి టూ శారీస్. ఈరోజు అయితే ఇది శ్రావణి పొన్నం, హాయ్ హాయ్ రా. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు నచ్చిన శారీ అయితే బుక్ చేసుకోండి. మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. థౌజండ్కి ఇంత మంచి శారీస్ టూ వస్తున్నాయి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోండి. ఇంకా స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది, డబల్ ట్యాప్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, Sucharitha Jakkani hi hi.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇందాక చెప్పిన కదా నేను, సేమ్ దీంట్లో బ్లాక్ ఒకటి చూపించిన. ఇప్పుడైతే ఇది మనకి రాయల్ బ్లూకి పింక్ కాంబినేషన్లో ఉంది. ఈ శారీ వచ్చేసి మనకి చాలా అంటే చాలా బాగుంది. ఇంతకు ముందు ఈ శారీ థౌజండ్ రూపీస్ అట్లా తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఇంత తక్కువ చేసిల్లని అయితే అనొద్దు. ఇది వచ్చేసి మనకి క్లియరెన్స్ సేల్లో కాబట్టి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. కొన్ని మన దగ్గర ఉన్న శారీస్ ఉన్నాయి, అట్లనే కొన్ని మనకి ఇప్పుడు న్యూ స్టాక్లో కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టినాం కాబట్టి అన్నీ కలిపి ఇట్లా ఆషాఢం ఆఫర్లో అయితే ప్రతి ఇయర్ సేలింగ్ అనేది ఉంటుంది కాబట్టి అట్లనే ఈ శారీ కూడా ఈ శారీస్ ఇంకా లాస్ట్కే కాకపోతే ఇంకా ఇవి క్లియర్ చేసేసుకుంటే మనకి న్యూ మోడల్ వస్తూ ఉంటాయి మళ్ళీ. ఇంకా ఓల్డ్ is gold, old శారీసే బాగుంటాయి. మన దగ్గర already ten years twenty years back saris కూడా మనం కట్టుకున్నప్పుడు ఎట్లుంటుంది అంటే అవే లుక్ ఎక్కువ కొడతాయి. అట్లనే ఇట్లాంటి శారీస్ కూడా తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు తీసుకుంటే అవే మంచి కలర్ఫుల్గా బాగా కనిపిస్తాయి, మళ్ళీ కొత్తగా కనిపిస్తాయి అన్నట్టు. ఓకే, చూసిల్లు కదా, ఇది న్యూ స్టాకే. హల్దీ కోసం అయితే ఇవి ఫుల్ శారీస్ సేల్ అయినాయి. ఇంకా ఇప్పటికి కూడా హల్దీకి అడుగుతారు, కానీ ఇది మాత్రం ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది. ఇప్పుడు ఈ శారీని కూడా మనం ఆఫర్లో పెడుతున్నాం కాబట్టి కావాలనుకున్న వారు స్క్రీన్ షాట్ తీసేసుకొని బుక్ చేసుకోండి. ఓకే, ఇంకా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది. ఓకే, స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఇట్లాగే. ఓన్లీ థౌజండ్కి టూ శారీస్, వెయ్యి రూపాయలకి రెండు చీరలు. నెక్స్ట్ వచ్చేసి సూపర్ ఉంది కదా శారీ, యాష్ కలర్కి మంచి బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఈ శారీ కూడా twelve hundred twelve fifty sari అండి. మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి ఇప్పుడైతే, అస్సలు మిస్ చేసుకోవద్దు. థౌజండ్కి టూ శారీస్. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి శారీస్ అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్యాప్ బార్డర్ శారీస్. ఇప్పుడు నేను కట్టుకున్నా కదా, ఇది గ్యాప్ బార్డర్ శారీ అండి. మధ్యలో డిజైన్ వచ్చింది కానీ ఇట్లాంటి క్లాతే ఫ్యాబ్రిక్ గ్యాప్ బార్డర్. గ్యాప్ బార్డర్లో మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ శారీ అయితే కలంకారీ డిజైన్లో సూపర్గా ఉంది. ఇట్లాగా మంచి ash colour and cream colour multi colour బార్డర్లో అయితే ఉంది. ఈ శారీ ప్రైస్ థౌజండ్కి టూ శారీస్ అండి. ఇక సింగిల్ శారీ అయితే కొరియర్ చేయమని అడగద్దు. సింగిల్ శారీ చేసుకున్నా మీకు సేమ్ కొరియర్ ఛార్జెస్ పడతాయి. అట్లనే మీరు డబల్ శారీస్ తీసుకున్నా సేమ్ పడతాయి. అంటే మీరు ఏదైతే బెటరు, మీకు టూ శారీస్ తీసుకుంటే బెటర్. ఓకే, టూ శారీస్ తీసుకోండి, వెయ్యి రూపాయలకి టూ శారీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ మీవే.
ఇంకా సేమ్ గ్యాప్ బార్డర్లో మంచి వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది కలంకారీ డిజైన్లో. ఇవైతే ఇప్పుడు మనకి చాలా వరకు బాయ్స్ ఇట్లా కుర్తా సెట్ లాగా ఏమంటారు, ఏం షర్ట్స్ అంటారు వీటిని, కుర్తాసే కదా, కుర్తాస్ లాగా కుట్టించుకుంటున్నారు.
కుర్తాస్.
ఈ బార్డర్ తీసేసి ఓన్లీ ఇక్కడ వరకు వచ్చేలా. ఇది ఫ్యాబ్రిక్ కూడా దొరుకుతుంది మనకి, ఇట్లా తీసేస్తే ఇది ఉంటుంది. ఇట్లా కూడా మన వాళ్ళు కుర్తాస్ అయితే కుట్టించుకుంటున్నారు, చాలా ఫేమస్ అయినాయి. ఇట్లా పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓన్లీ థౌజండ్కి టూ శారీస్. జాయిన్ అయిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మంచి కోటా ఫ్యాన్సీలో ఉన్నాయి ఇవి. కోటా ఫ్యాన్సీ చూసిల్లు కదా, కింద మనకి ఇట్లా బార్డర్ అయితే మంచి కాటన్ శారీ లాగా ఉంటుంది, కానీ కోటా ఫ్యాన్సీ ఈ శారీ వచ్చేసి. ఈ శారీకి మనకి పళ్ళు బ్లౌజ్ అవైలబుల్ ఉంటుంది, ఫ్యాన్సీలో ఉంటుంది. ఇంకా మనకి ఆఫీస్ వేరుగా అయినా పార్టీ వేరుగా అయినా చాలా చాలా సూపర్గా ఉంటుంది. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా పళ్ళు బ్లౌజ్ అవైలబుల్, ఓన్లీ థౌజండ్కి టూ శారీస్, వెయ్యి రూపాయలకి రెండు చీరలు అండి. మంచి ఆఫరు. ఇంకా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దీంట్లోనే ఇంకొక కలర్, టూ శారీస్ మాత్రమే ఉన్నాయి ఇవి. ఏడు వందల యాభై ఎనిమిది వందలు అమ్మిన చీర ఇది. ఇప్పుడు ఎంత తక్కువ ప్రైజ్లో వస్తుంది చూడండి. ఫైవ్ హండ్రెడ్లో అంటే అసలు ఇప్పట్లో ఒక చిన్న వర్క్ బ్లౌజ్ కూడా రావట్లేదు. అట్లాంటిది మనకి ఆరున్నర మీటర్ల చీర వస్తుంది, అర్థం చేసుకోండి. ఇంత తక్కువ ప్రైజ్లో వచ్చినప్పుడు తీసుకొని మనకి పిల్లలకు ఫ్రాక్స్ కోసమైనా లెహంగాల కోసమైనా తీసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇవి వచ్చేసి మనకి సాఫ్ట్ పట్టు, సాఫ్ట్ పట్టులో త్రీ డి ప్రింట్. ఇది ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండే, తర్వాత కొంచెం కొంచెం తగ్గుతూ తగ్గుతూ ఎనిమిది వందలు ఏడు వందలకు అట్లా వచ్చి ఇప్పుడు ఫైనల్గా మనకి టూ శారీస్ ఉన్నాయి అంతే, ఎక్కువైతే లేవు దీంట్లో. ఈ టూ కలర్ ఆప్షన్ ఇవి వచ్చేసి మనకి థౌజండ్కి టూ శారీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవే టూ శారీస్ తీసుకోవాలని ఏం లేదు, ఇందాక మనం చూపించిన దాంట్లో ఏవైనా టూ శారీస్ సెలెక్ట్ చేసుకొని మీ అడ్రస్ డీటెయిల్స్ సరిగా ఇచ్చి శారీస్ అయితే బుక్ చేసుకోండి. ఓకే, ఇంక ఇవి వచ్చేసి మనకి థౌజండ్కి టూ శారీస్. ఇంకా ఇందాక చెప్పిన కదా నేను బ్లూ అండ్ ఎల్లోలో ఇంకొక శారీ కూడా ఉందని, కింద పడ్డది ఇది, ఇది ఒక శారీ అన్నట్టు. ఇంకా టూ శారీస్ అయితే సేమ్ ఉన్నాయి. కావాలనుకున్న వారు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. శారీ ఇలా ఉంటుంది, సూపర్ కాంబినేషన్. ఇంకా ఆఫర్ శారీస్ కాబట్టి ఇంకా ఆలోచించే పనే లేదు, తొందర తొందరగా తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మంచి జిమ్మిచో, జిమ్మిచో కూడా ఇది ఫస్ట్ వచ్చిందండి. మనకి గిల్టర్ డిజైన్ అయితే ఉంటుంది, మంచి త్రీ డి ప్రింట్ బ్లౌజ్ కూడా వస్తుంది ఇట్లా.
ఇవి కూడా మనం ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. ఆఫర్ ప్రైస్లో శారీస్ మనకి స్టెప్స్ ఫ్రాక్ కుట్టుకోవడానికి అయితే చాలా చాలా సూపర్గా ఉన్నది. నేనైతే ఒకటి మా పాపకి ఇంతకుముందే స్టిచ్ చేసిన వీడియో కూడా మీకు సెండ్ చేసిన ఉంటుంది, చూడండి పాత వీడియోలో. ఇది కూడా ఈ ప్రైస్లోనే అండి, థౌజండ్కి టూ శారీస్లో. ఈ శారీస్ కూడా టూ కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర, ఓన్లీ రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసింది బేబీ పింక్కి యాష్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇట్లా ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ వెయ్యి రూపాయలకు రెండు చీరలు అండి. మీరు ఇవే రెండు తీసుకున్నా నో ప్రాబ్లం, లేదు ఒకటి పట్టు లుక్లో ఒకటి ఫ్యాన్సీ లుక్లో తీసుకుంటా అన్నా నో ప్రాబ్లం. మీరు ఈరోజు చూపించిన వీడియోలో ఏవైనా టూ శారీస్ తీసుకోండి. టూ శారీస్ మనకి థౌజండ్లో ఫ్రీ షిప్ ప్లస్ షిప్పింగ్లో వస్తాయి. సారీ, ఇది వచ్చేసి ఫుల్ హెవీ వర్క్లో ఓన్లీ వన్ పీస్ మాత్రం ఉంది. హల్దీ కోసం అయితే సూపర్గా ఉంటుంది. శారీ ఇట్లుంటుంది మొత్తం టోటల్గా ఫుల్ వర్క్. ఇదైతే ఒకటే పీస్ వచ్చింది మనకి రావడమే. హెవీ శారీ, చాలా హెవీగా ఉంది. అంటే వర్క్లో ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళైతే తీసుకోండి. సింగిల్ పీస్ ఓన్లీ వెయ్యి రూపాయలకు రెండు చీరలండి. కాస్ శారీ ఇదే ఒకటి వెయ్యికి పైన ఉంటుంది, ఇంత హెవీ వర్క్ ఉంది కాబట్టి. చూసిరా పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇప్పటికి కూడా ఉంటారు ఇంకా ఇట్లా వర్క్ శారీస్ ఇష్టపడే వాళ్ళు. ఓకే, ఇంకా దీంట్లో అయితే మనకి పికాక్ డిజైన్ అది ఏది లేదు కాబట్టి పికాక్ డిజైన్ ఉంటే వాళ్ళు ఇష్టపడరు. దీంట్లో ఏం లేదండి, ఎవరైనా తీసుకోవచ్చు ఈ శారీ. ఓకే, ఓన్లీ థౌజండ్ రూపీస్కి టూ శారీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. బుక్ చేసుకున్న వాళ్ళకు షిప్పింగ్ ఛార్జెస్ మీవే. ఓకే, ఇంకా డైరెక్ట్గా షాప్కి వచ్చి తీసుకుంటానంటే మాత్రం నేను మీరు హాయ్ అని పెట్టండి, నేనైతే గూగుల్లో మీకు గూగుల్ లింక్ షేర్ చేస్తా. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి శారీస్ అయితే తీసుకోవచ్చు. ఇంకా ఈ శారీస్ ఎంతమంది అడిగిల్లో కదా, మంచి స్టోన్ వర్క్ శారీ, మెరూన్ కలర్కి సిల్వర్ స్టోన్ వర్క్. ఇది ఒకటే పీస్ ఉందండి, అందుకే నేనైతే దీంట్లో పెట్టేసిన. ఇది వచ్చేసి మంచి sequence work, white colour blouse అయితే వస్తుంది. శారీ ఇట్లా ఉంటుంది. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇంకా మా గల్లీలో పిల్లలు చాలా ఎక్కువ ఉన్నారు, అంతా బాయ్సే ఉన్నారు, గర్ల్స్ తక్కువ. గర్ల్స్ అయితే అల్లరి చేయరు కదా, బాయ్స్ ఎక్కువ అల్లరి చేస్తారు. ఎంత చెప్పినా వింటలేరు వాళ్ళు, క్రికెట్ ఆడుతూనే ఉన్నారు. మళ్ళీ ఇంకొద్దురా అంటే ఇంటి ముందరికి వచ్చి ఆడతారు, మరి షాప్ ముందుకు వచ్చి. గారాబం ఎక్కువ అయింది వాళ్ళకి.
ఓకే, ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోండి. ఏవైనా టూ శారీస్ తీసుకోండి, థౌజండ్కి టూ శారీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇంకా మనకి మంచి లెనిన్లో కూడా ఉన్నాయండి. ఇది లెనిన్ అంటే మంచి ఫస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్. మనం వస్త్రానంద్ అని చెప్పినాం కదా, వస్త్రానంద్ అందు నుండి వచ్చిన శారీస్ అనమాట ఇవి. మీరు వస్త్రానందాన్ని కొట్టి చూడండి. ఈ శారీ మినిమం థౌజండ్ ఉంటుంది. మన దగ్గర only two or three pieces ఉన్నాయి అంతే. ఇది ఆల్రెడీ ఆన్లైన్లో సేల్ అయిపోతాయి ఎక్కువ. శారీ డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. బోనాలు స్పెషల్ బార్డర్ వచ్చేసి ఇట్లుంటుంది. బ్లౌజు ఇంకా పళ్ళు. ఓకే, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్కి మంచి బ్లాక్ కాంబినేషన్లో సూపర్గా ఉంది శారీ మాత్రం. బార్డర్ వచ్చేసి ఇట్లుంటుంది. ఓన్లీ థౌజండ్కి టూ శారీస్. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మనకి లెనిన్ అండ్ మిక్సింగ్ ఉంటుంది. ఇది కూడా అంతే సేమ్ లెనిన్లో ఇది మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. క్వాలిటీ బాగుంటుంది, ఫ్యాబ్రిక్ గ్రాండ్గా ఉంటుంది. శారీ లుక్ వచ్చేసి ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. ఇంకా శారీ ఇలా ఉంటుంది, మంచి డిజైన్ కలంకారీలో చిన్ని కృష్ణయ్య వచ్చింది చూడండి. మనకి శారీ మొత్తం ఇట్లనే మంచి డిజైన్లో అయితే ఉంటుంది. ఈ శారీ కూడా మనకి సేమ్ ప్రైస్లో ఉంది. ఈ శారీస్ థౌజండ్ ఎబో ఉంటాయండి. మంచి క్వాలిటీ లెనిన్ కాటన్ శారీస్. దీంట్లో మనం ఫుల్గా సేల్ చేసినాం. టూ పీసెస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మనం ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం. కావాలనుకున్న వారు స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది హెవీ వర్క్ బ్లౌజ్ ప్యూర్ జార్జెట్కి. ఇది వచ్చేసి మనకి లైన్స్ ఇట్లా వస్తాయి, ప్రింటెడ్. ఇది జరీ లైన్స్ అయితే కాదు, నేను మొత్తం ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తా. ఇవి వచ్చేసి మనకి ప్రింట్ అండి, ఫాయిల్ ప్రింట్. ఫాయిల్ ప్రింట్కి ఇట్లా స్పెషల్స్ వచ్చినాయి. అండ్ బ్లౌజ్ అయితే ఇట్లా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ పైన ఇట్లా హ్యాండ్ వర్క్. తర్వాత మనకి బెల్ట్ కూడా వస్తుంది.
బెల్ట్ కమ్మర్ పట్ట అంటారు, కమ్మర్ పట్టి కూడా వస్తుంది. శారీ లుక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఓన్లీ వెయ్యి రూపాయలకు రెండు చీరలు, థౌజండ్కి టూ శారీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఇంకా మనం నేను చెప్పిన కదా హాఫ్ అన్ అవర్ తీద్దాం ఓన్లీ అని. హాఫ్ అన్ అవర్లో నేను ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చూపించినా ఒకసారి శారీ చూడండి. ఇన్ని శారీ చూపించిన, ఇక్కడ ఒక లైన్ ఉంది, ఇక్కడ కూడా ఒక లైన్ ఉంది. ఎన్ని గణం చూపించిన చూసిలా, దగ్గర దగ్గర ఒక నలభై యాభై చీరలు చూపించేసి ఉంటా, ఎక్కువే ఉంటాయి ఇంకా. ఓకే, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడిప్పుడే వస్తున్నారు కానీ నేను ఆల్రెడీ ఫస్టే శారీస్ వీడియో స్టార్ట్ చేయడంతోనే చూపించేసిన. నో ప్రాబ్లం అండి, వీడియో ఒక పది నిమిషాల్లో అప్లోడ్ అయిపోతుంది. అయిపోగానే మీరు వీడియో చూసి కూడా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా కుదిరితే మళ్ళీ ఒకసారి నైట్ కూడా ఈరోజు కొంచెం ఇంకొక ఆఫరు ఉన్నది, అవి కూడా ఇంకా కొన్ని ఉన్నాయి చీరలు బాగానే ఇప్పి పెట్టిన. ఇక్కడ చూడొచ్చు, గట్ట అనేది ఇప్పి ఇక్కడ పెట్టేసిన. ఇంకొన్నాయి ఫుల్గా ఇక్కడ టేబుల్ మీద అక్కడ ఇక్కడ ఫుల్గా ఉన్నాయి. ఇంకా కొన్ని షాప్లో కూడా సెట్ చేసేటివి ఉన్నాయి. అన్నీ తీసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి లైవ్ అయితే చేయడానికి ట్రై చేస్తాను నేను. చేస్తే మాత్రం నేను ఒక చిన్న వీడియో అయినా షార్ట్ వీడియో తీసి పెడతా. ఓకే, ఇంకా లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you so much, thank you. ఇట్లాగే సపోర్ట్ చేయండి నన్ను. ఓకే అండి, బాయ్.